స్థానిక ఎన్నికల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో నలభై ఆరుతో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆ సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఇప్పుడు ఇరవై రెండు శాతం కూడా సక్రమంగా అమలు చేయడం లేదన్నారు. నలభై ఆరు జీవో ప్రకారం ఇరవై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అమలు కావాల్సి ఉందని, కానీ కొన్ని జిల్లాలలో పది శాతం కూడా అమలు కావడం లేదని కృష్ణయ్య ధ్వజమెత్తారు. ఎన్నికలకు సంబంధించి కలెక్టర్లు విడుదల చేసిన జీవో మొత్తం తప్పుల తడకగా ఉందని B C J A C chairman Jajula Srinivas Goud అన్నారు. ఎవరెంత కుట్రపన్ని బీసీలకు అన్యాయం చేయాలనుకున్నా ఉద్యమాన్ని ఆపమని హెచ్చరించారు.
బీసీలకు చాలా జిల్లాలలో తీవ్ర అన్యాయం జరిగింది. ఈ విధంగా ఈ పంచాయతీ ఎన్నికల్లో కూడా ఎలాంటి శాస్త్రీయత లేదు, ఏకబద్ధత లేదు, ఓ పద్ధతి లేదు. నలభై రెండు నుంచి ఇరవై రెండు తగ్గించడం వల్ల దాదాపు ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు సర్పంచులు, అదేవిధంగా వార్డు మెంబర్లు దాదాపు ఇరవై ఒక్క వేల వార్డు మెంబర్లు నష్టపోయారు. నలభై రెండు అమలు చేయాలి, దీనిలో అవకతవకలను అరికట్టాలి.
జిల్లా కలెక్టర్లు, జిల్లా అధికారులు వాళ్ళ సమక్షంలో నిర్ధారించినటువంటి బీసీ రిజర్వేషన్ల విషయంలో పూర్తిగా అన్యాయం జరిగింది. దానికి ఆధారాలతో సహా మాకున్నాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్ లేక బీసీ సమాజం గందరగోళమై బీసీ సమాజం బాధపడుతున్నది, అన్యాయం జరిగిందనే ఒక ఆవేదన ఉన్నది. ఏమిటికి ఎన్నికలు, ఈ రిజర్వేషన్లు ఎందుకు? నేను అంటున్నా, ఎన్నికల కమిషను ప్రభుత్వం కుమ్మక్కై దొడ్డిదారిన దొంగచాటుగా ఎందుకు ఎన్నికలు ఇవ్వాలి? మీరు నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఆపేయి, సర్పంచ్ గ్రామ పంచాయతీల ఎన్నికలు నిలుపుదల చేయి, అభ్యంతరాలుంటే స్వీకరించు.